హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందు లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. త్రీ డేస్ నుంచి నేను ఒంగోలు తిరుగుతూ ఉన్నాను వేరే పని మీద అని చెప్పాను కదా. ఇక్కడైతే చూడండి, మూడు రోజులు తిరిగాను కదా. మొత్తానికి ఇదిగండి, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి వుడ్ బీరువా అనమాట. ఫ్యూచర్లో మేము ఇల్లు కట్టాలనుకుంటున్నాం కదా, అప్పుడు కబోర్డ్లు అయితే పెట్టాలి షెల్ఫ్లకి, అప్పటికి యూస్ఫుల్ అవుతుందని ఈ వుడ్ బీరువా అంటే కబోర్డ్లా ఉంటాయి కదా, అందులోకి సెట్ అయిపోతుందని ఈ వినప అంటే ఐరన్ బీరువా ఉంటుంది కదా, ఐరన్ ఇనప బీరువా ఏదో అంటారు, అదైతే ఆల్మోస్ట్ ఒకటైతే ఉంది మా ఇంట్లో. అది సరిపోవట్లేదని ఈ వుడ్ బీరువా అయితే తీసుకున్నాము. కొన్ని బట్టలు అయితే బయట ఉన్నాయి అన్నమాట. కొంచెం దుమ్ము అదంతా పడుతూ ఉన్నాయి, అందుకోసం ఇదైతే తీసుకున్నాము. ఇదైతే ఫ్యూచర్లో కబోర్డుల పక్కకి ఇది యూస్ఫుల్ అవుతుందని ఇదైతే తీసుకున్నాము. రేట్ దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేలు అనమాట. ఆరు అడుగులు వెడల్పు వచ్చేసి ఎంత ఉందో ఐడియా అయితే లేదనమాట. ఆరు అడుగులు అయితే ఉంది, సరిపోతుంది. మేమైతే ఇంకొంచెం హైట్ పెట్టమన్నాము, కొద్దిగా వెడల్పు అయితే పెట్టమన్నాం అనమాట. మూడు అంగుళాలు హైటు, మూడు అంగుళాలు వెడల్పు అయితే పెట్టమన్నాం. వాళ్ళైతే కొంచెం తగ్గించారనమాట. సర్లే నేను చేస్తావు అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాం అనమాట. పిల్లలకి బట్టలు పెట్టుకోవటానికి ఉన్న బీరువాలో మా బట్టలే సరిపోతున్నాయి, నాయే. కానీ పిల్లలు ఏంటంటే కొత్త బట్టలు పెట్టుకోవటానికి, అలాగే డైలీ వేర్ పెట్టుకోవటానికి కూడా బాగుంటాయి. ఈ బయట ఏంటంటే ఈ దుమ్ము అదంతా పడుతూ ఉన్నాయి అనమాట. అందుకని పిల్లల కోసం ఇదైతే తీసుకున్నాను. కానీ బీ ఇదైతే వుడ్ బీరువా అయితే చాలా బాగుందనమాట. నాకు చాలా రోజుల నుంచి కోరిక అనమాట. మొత్తానికైతే త్రీ డేస్ ఆ పని మీదే తిరిగామన్నమాట. ఓన్గా చేయించాము. ఆరు వేలు పడింది. బయట అయితే ఇంకా చాలా రేటుగా ఉందనమాట. అంటే వేరే పక్క షాపుల్లో అయితే అడిగాం కదా, చాలా రేటుగా ఉంది. కానీ ఎక్కడైతే చేస్తారా అంటే ఇంట్లో రెండు షెల్ఫ్లు అయితే ఉన్నాయన్నమాట. అంటే కొంచెం హైట్గా ఉంది ఇది, అందుకని ఆ షెల్ఫ్లు తీసేసి ఆ ఆ షెల్ఫ్ల పక్కకి అయితే ఇది పెట్టాలి. ఇంకా అందుకోసం అయితే మా ఆయన ఆ షెల్ఫ్లు రెండు అయితే తీసేసాడు. ఆ ఇల్లంతా కొంచెం గజిబిజిగా గందరగోళంగా ఉందనమాట. ఆ షెల్ఫుల్లో అంత ముందుకి నా బ్లౌజులు అయితే పెట్టున్నాయి, అవన్నీ తీసేసి మళ్ళీ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇంట్లో ఏదన్నా కానీ ఈ బట్టలకు సంబంధించింది, అంట్లు సంబంధించినవి సర్దటం అంటే చాలా వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఇంట్లో ఎక్కువగా పని అంటూ ఉందంటే ఇదే అనమాట పని ఎక్కువగా.
వుడ్ బీరువా అయితే ఇక్కడ పెట్టేసాము. రెండు అరలు పైన అరలు రెండు పగలు కొట్టేసాము అనమాట. అప్పుడు పట్టింది. ఇది ఎందుకు తీసుకున్నామంటే రేపు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకున్నప్పుడు కబోర్డ్లు సెట్ చేయాలనుకుంటున్నాము, దానికోసం అనమాట. అటు పక్క వచ్చేసి మామూలుగా అది ఏమంటారు ఇనప బీరువా అది ఉంది కదా, అది ఉందని నాకైతే ఈ వుడ్ బీరువా అయితే సడన్గా అనుకోకుండా అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడైతే నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి, ఇవైతే ఫోల్డ్ అయితే చేయాలి. అలాగే ఇల్లంతా ఇలా ఉందన్నమాట చిందరవందరగా. అలాగే బ్లౌజులన్నీ ఇక్కడైతే వేస్ట్ ఇవన్నీ కొన్ని అయితే తీసేసాను, కొన్ని అయితే మడతలు వేసేసాను అనమాట. ఇల్లు ఒక్కసారి మనం బట్టలు అంట్లు ఎక్కువ పని ఉంటుంది అనమాట. సామాను సర్దాలన్నా బట్టలు సర్దాలన్నా ఎక్కువ పని ఉంటుంది ప్రతి ఇంట్లో అనమాట. అందులో ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదా, ఆ ఇల్లు క్లీనింగ్ అయితే చేయలేదు, అంత టైం అయితే కుదరలేదనమాట. తిరణాల ఇదంతా అయిపోతూ ఉండింది. ఇంక నా పనిలో పడి ఇంక నా క్లీనింగ్ క్లీనింగ్ అయితే చేయలేదు. కాకపోతే ఈరోజు అయితే పూజ అయితే చేశాను. అంటే ఫస్ట్ శ్రావణ మాసం కదా, పూజ చేశాను. బయట అయితే పూలు కోసి పెట్టున్నాయి అనమాట. అవి మాల కట్టేసి అప్పుడు వచ్చేసి ఇవన్నీ అయితే బీరువాలు అయితే సర్దేసేయాలన్నమాట. బాగా కరెక్ట్గా సెట్ అయిపోయింది. బయట ఉంటే కొంచెం చిందరవందరగా దుమ్ము పడుతూ, అలాగే ఎలుకలు చీరలు అయితే ఒక రెండు అయితే కొట్టేసినాయి అనమాట. ఆ పూరీలు కాకపోయినా కూడా ఎలుకలు రెండు చీరలు మంచి చీరలు కొట్టి కొరికేసినాయి అక్కడక్కడక్కడ. అందుకోసం అయితే సడన్గా అదైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే బయట పూలు వెళ్ళిన తర్వాత ఈలోపు మా పెద్దోడు కూడా వచ్చేస్తాడు, వాడు ఉంటేనే కొంచెం నాకు హెల్ప్ అవుతుంది అనమాట. ఇద్దరం కలిపి అవైతే సర్దేస్తాము.
ఇంట్లో సామానానికి సంబంధించింది ఏదన్నా క్లీన్ చేసేటప్పుడు సర్దటం కానీ, అలాగే ఈ బట్టల షెల్ఫుల్లో ఈ బూజులు ఇవన్నీ దులిపిన తర్వాత సర్దటం అంటే చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది అనమాట. ఇక మా పెద్దోడు వచ్చిన తర్వాత ఇద్దరం కలిపి ఆ పని అయితే చెయ్యాలి, చాలా హెల్ప్ అయితే చేస్తాడు. ఇక నా పని అయితే అక్కడ పడేసి ఇక పువ్వులు అయితే కోసాను. ఇలా రెండు రకాలు అంటే సన్న జాజులు అలాగే సెంటు జాజులు అయితే ఈరోజు మాల అయితే కట్టాను. ఇంతేనండి ఈ చిన్నలాగైతే చేసిన వీడియో నచ్చితే లైక్ చేయండి.